ఈటల నాయకత్వం, జై బీజేపీ. ఈటల నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే. నమస్కారం. ఇలా 11వ తారీఖు 5వ నెల ఈ పార్లమెంట్ ఎలక్షన్లకు ప్రచారానికి లాస్ట్ రోజు. ప్రతి ఒక్కళ్ళు భారతీయ జనతా పార్టీ తరఫున ఇంటింటికి తిరిగి మన దేశాన్ని కాపాడేటువంటి party BJP party. BJP party గురించి ఎంతో ప్రచారం చేశారు. అదేవిధంగా మన మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మా బీసీ ముద్దుబిడ్డ ఈటల రాజేందర్ గెలుపు కోసం కూడా ప్రతి ఒక్కళ్ళు తమ వంతు కృషి చేశారు. కానీ ఒక విషయం ఏంటంటే దాదాపు 70 రోజులు, 60 నుంచి 70 రోజుల నుంచి అన్నీ తానై ఈటల రాజేందర్ ఇంటింటికి, వాడవాడకు, ప్రతి మండలానికి, అసెంబ్లీ 7 అసెంబ్లీలు తిరిగి ఎంత కష్టపడ్డంటే ఉదయం 6 గంటలకు స్టార్ట్ చేస్తే రాత్రి 12-1 గంటల వరకు కూడా నిర్విరామంగా ఎంతో కష్టపడుతూ ప్రతి ఒక్కరిని ప్రేమతో పలకరిస్తూ ప్రతి ఒక్క సామాన్య ప్రజలను చేరిన గొప్ప నాయకుడు అంటే ఈటల రాజేందర్. దయచేసి ప్రతి ఒక్క ఓటర్ ఆలోచించాలి. ఇవి గల్లీ ఓట్లు కావు, ఢిల్లీ ఓట్లు, దేశాన్ని పరిపాలించే ఓట్లు. ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, లోకల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. కానీ ఏ ఒక్కరు కూడా మన భారతదేశాన్ని అభివృద్ధి పథం తీసుకోలేరు, మన రాష్ట్రాన్ని ముంగడు తీసుకోలేరు. ఎవరు కూడా వాళ్ళ స్వార్థం కోసం పనిచేసారే కానీ ఎక్కడ ప్రజల కోసం ఆలోచించిన వాళ్ళు ఏ పార్టీ లేదు, ఏ నాయకులు లేరు. దేశం కోసం, రాష్ట్రం కోసం, ప్రజల కోసం తాపత్రయ పార్టీ, నిరంతరం సేవ చేసే పార్టీ అంటే బీజేపీ పార్టీ. అటువంటి పార్టీలో మేము అందరం ఉన్నందుకు చాలా గర్విస్తున్నాం. కాబట్టి దేశాన్ని ప్రపంచ దేశాల్లో పెద్దల్లాగా, విశ్వగురువులాగా తీసుకోతున్నటువంటి పార్టీ అంటే బీజేపీ పార్టీ, నరేంద్ర మోడీ సర్కార్. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ దేశ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని, దేశ రక్షణ దృష్టిలో పెట్టుకొని, దేశాన్ని ఉన్నత స్థాయికి తీసుకుపోయే పార్టీ బీజేపీ పార్టీ. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు బీజేపీ పార్టీకి ఓటేయాలి, నరేంద్ర మోడీ సాబ్ గెలిపించాలి, మల్కాజ్గిరిలో ఈటలని గెలిపించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే కాంగ్రెస్కి ఓటేసినా కానీ వాళ్ళు ప్రధానమంత్రి కాలేరు, ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఓటేసినా కానీ వాళ్ళు కమ్సే కమ్ పార్లమెంట్కి పోతారా పోలేరా అన్నటువంటి పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ ఉంది. కాబట్టి ఇవాళ మల్కాజ్గిరి అడ్డా బీజేపీ అడ్డా అవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క పేదోళ్ళు, ప్రతి ఒక్క ఉన్నోళ్ళు, ప్రతి ఒక్క మతమోళ్ళు, కులం మతం అనే తేడా లేకుండా.